నిజంగా ఒక దేవత లాంటి దాన్ని, ఒక దేవుడు లాంటి మనసు ఉన్నది అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా అంత మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అయినా అంత మంచి వాళ్ళు అయ్యి ఉండి యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? ఎంత మంచి వాళ్ళమైనా జన్మతః మేమందరము కాబట్టి మాకు ఒక రక్షకుడు ఎప్పుడు అవసరమయ్యాడు? ఎందుకు అవసరమయ్యాడు? క్రియలలో మేము కొంతమేర నీతిగా ఉన్నప్పటికీ మా మూలాలు పాపంతో ఉన్నాయి. కాబట్టి క్రియలో ఉన్న పాపం తొలగాలన్నా, మూలంలో జన్మతః వచ్చిన పాపం తొలగాలన్నా యేసు రక్తమే మాకు దిక్కు అనుకుని కదా వచ్చారు. మూలంలో పాపం ఉంది. నువ్వు ఎంత మంచోడివైనా ఎంత మంచి దానివైనా పారంపర్యంగా పితరుల దోషము, పితరుల పాపము, నీ బ్లడ్లో ఆ దోషత్వం ఉంది. ఆ పాపం పాస్ అయింది, కంటిన్యూ అయింది. కనుకనే ఇంక వేరే ఆప్షన్ లేదు. ఎంత మంచిగా బతికినా యేసు రక్తం లేకుండా నీవు నిత్య జీవం చేర.